ఇజ్రాయెల్పై ఇరాన్ ఏ క్షణమైనా దాడి చేస్తుందన్న సంకేతాలు పశ్చిమాసియాలో ప్రకంపనలు సృష్టిస్తున్నాయి. రానున్న ఇరవై నాలుగు నుంచి నలభై ఎనిమిది గంటల్లోపు దాదాపు వందకు పైగా డ్రోన్లు, నూట యాభైకి పైగా క్షిపణులతో టెల్ అవీవ్పై విరుచుకుపడేందుకు టెహ్రాన్ సిద్ధమైందని అమెరికా నిఘా వర్గాలు తెలిపాయి. ఎలాంటి దాడినైనా ఎదుర్కోవడానికి పూర్తిస్థాయిలో సన్నద్ధమైనట్లు ఇజ్రాయెల్ కూడా ప్రకటించింది. ఇజ్రాయెల్కు అమెరికా సంపూర్ణ మద్దతు ప్రకటించింది. America, Britain, Bharat, France, China తదితర దేశాలు ఇరాన్, ఇజ్రాయెల్లోని తమ పౌరులకు హెచ్చరికలు జారీ చేశాయి. కుటుంబాలతో సహా ఫ్రెంచ్ దౌత్యవేత్తలు తక్షణం టెహ్రాన్ను వీడాలని ఫ్రాన్స్ ఆదేశించింది. భారత పౌరులెవరూ ఇజ్రాయెల్, ఇరాన్కు ప్రయాణాలు చేయొద్దని విదేశీ వ్యవహారాల శాఖ ప్రకటన విడుదల చేసింది. టెహ్రాన్కు విమాన సర్వీసుల నిలిపివేతను జర్మన్ ఎయిర్లైన్స్ లుఫ్తాన్సా గురువారం వరకు పొడిగించింది. ఇటీవల సిరియాలోని ఇరాన్ కాన్సులేట్ భవనంపై ఇజ్రాయెల్ వైమానిక దాడి చేసింది. ఆ దాడిలో ఇరాన్ టాప్ కమాండర్లు సహా ఏడుగురు సైనికులు చనిపోయారు. అప్పట్నుంచి ఇరాన్ ప్రతీకారంతో రగిలిపోతోంది.